Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం లూకా సువార్త 1వ అధ్యాయం 47, 48 వచనాలు. ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. ఈ వాక్యంలో ఎవరంటే ఈ మాటలు పలుకుచున్నది మన రక్షకుడైన యేసుక్రీస్తు తల్లి అయిన మరియ గారు. నిజంగా ఆవిడ ఎంత దేవుని ప్రేమించి దేవుని విశ్వసించిందంటే, ఒక కన్యక అయ్యుండి దేవుని ఆజ్ఞ ప్రకారం ఒక దూత వచ్చి తనకు చెప్పినప్పుడు, ఎవరైనా పెళ్లి కాకుండా లేదంటే పెళ్ళి సెటిల్ అయ్యి మంచి వ్యక్తితో పెళ్ళి అనుకుని ఈ తర్వాత ఏదో అనుకొని ఎవరో ఏదైనా రూమర్లు పుట్టించినప్పుడు వాళ్ళు ఎవరన్నా ఏదన్నా అనుకుంటున్నప్పుడు ఎంత బాధపడిపోతారు కదా. అది అలాంటిది ఈవిడ ఒక మంచి వ్యక్తితో ప్రధానమయ్యి పెళ్లి కుదిరినప్పుడు దేవుని ఆజ్ఞ అయినా కానీ, అదే మనకి దేవుడు వచ్చి చెప్పినా కానీ మనమైతే చాలా భయపడిపోతాం. ఎవరేమనుకుంటారో, వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారని కంగారు పడిపోతాం. కానీ ఆవిడ దేనికి కంగారు పడలేదు, దేనికి భయపడలేదు. కానీ ఒక విషయంలో కంగారు పడింది. దేనికంటే దేవుడు నాకు ఈ ఆజ్ఞ ఇచ్చాడు, ఈ ఆజ్ఞని నేను నెరవేర్చగలనా లేదా అని కంగారు పడిందంట. ఆ దేవుడిచ్చిన ఆజ్ఞని తన బంధువులతో కానీ తన స్నేహితులతో కానీ పంచుకుని చాలా ఆనందపడింది. దేవుడు నన్ను ఎంతో కరుణించాడు, నేను ఇలాంటి దీనురాలనైనా నన్ను నా దేవుడు ఎంతగానో ప్రేమించి నాకు ఒక పని అప్పచెప్పాడని తను ఎంతో ఆనందించింది. అందుకనే తనని ఇప్పుడు అప్పుడే కాదు, ఎన్ని తరాలైనా తనకి ధన్యురాలని తనని మన దేవుని గుర్తు చేసుకున్న ప్రతిసారి ఆవిడ కూడా గుర్తు చేసుకుంటాం. అంత గొప్ప వ్యక్తి నిజంగా మన దేవుని ఈ లోకరక్షకుడిగా ఈ భూమి మీదకి తీసుకురావడానికి ఆవిడ కూడా కారణం. అటువంటి తల్లిని నిజంగా మనం ప్రతి క్షణం స్మరించుకోవాలి. అలాంటి మనసుకు ప్రతి ఒక్క ఆడపిల్ల కలిగి ఉండాలి. ఈరోజు క్రిస్మస్ పాట చాలా పాత పాట అండి. మీకు ఎవరికైనా తెలిస్తే ఈ పాట కామెంట్ చేయండి. దయచేసి చూడవే అందాల తార, మా ఇంటి వైపు ఒకసారి రావే, అలనాడు నీవు గగనాన నిలచి తరించినావే ప్రభు యేసు చూసి, దయచేసి చూడవే అందాల తార మా ఇంటి వైపు ఒకసారి రావే, అలనాడు నీవు గగనాన నిలచి ప్రభు యేసు చూచి తరించినావే, దయచేసి చూడవే అందాల తారా. ఎక్కడెక్కడా యేసు పెరిగెను, పెద్దలను పిన్నలను ఎలా బ్రోచెను, తల్లి తండ్రికి తగిన తనయుడు, గురువు దైవమనే భక్తి ఎదను నిండెను, ఆకాశమందుండి నువ్వు చూచినావు, ఆకాశమందుండి నువ్వు చూసినావు, కరుణతో తన కథ తెలియచేయవే ఓ నింగితారా మాశ తీరా, శ్రీయేసు చరితం వినిపించిపోవే, దయచేసి చూడవే అందాల తార మా ఇంటి దాకా ఒకసారి రావే, అలనాడు నీవు గగనాన నిలచి ప్రభు యేసు చూసి తరించినావే, దయచేసి చూడవే అందాల తారా. ఈ సాంగ్ మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఆమేన్.